హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ మనసులో ఉన్న వ్యక్తి, పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఏమనుకుంటున్నారు, వాళ్ళ ఫీలింగ్స్ ఏంటనేవి చూస్తానండి. ఇది జనరల్ రీడింగ్ అండి. ఈ వీడియో కనుక మీ ముందుకు ఇప్పుడు ఎప్పుడు వచ్చినా ఇది మీకు 60 to 70% అనేది ఇది మీకు రెజోనేట్ అవుతుందన్నమాట. ఇందులో వచ్చిన పాజిటివ్ పాయింట్స్ ఏవైతే ఉంటాయో వాటిని మీరు క్లెయిమ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు కనుక ఇవి కనెక్ట్ కాలేదు అంటే మీరు వదిలేయొచ్చండి. అటువంటి మెసేజ్లు మీరు తీసుకోని అవసరం లేదు. మీకు గనక పర్సనల్ రీడింగ్ కావాలంటే స్క్రీన్ పైన నా నెంబర్ని ఇస్తానండి, మీరు దానికి కాంటాక్ట్ అవ్వచ్చు. పర్సనల్ రీడింగ్ అనేది పెయిడ్ అండి, అంటే ఛార్జబుల్ అనమాట. మీరు మీ పర్సన్ గురించి కానీ మీ గురించి కానీ మీకు ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా, అంటే ఈ బిజినెస్ గురించి, దేని గురించి, జాబ్ గురించి, దేని గురించి మీరు చూడాలనుకున్నా సరే అండి, మీరు తెలుసుకోవాలనుకుంటే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. మీకు మీ పర్సన్ విషయాలు అయితే మీకు మీ విషయాలైనా మీ పర్సన్ విషయాలైనా మీరు తెలుసుకోవాలంటే అది మీ పర్సనల్ రీడింగ్లోనైతేనే మీకు ఒక క్లారిటీ అనేది వచ్చిద్ది, వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయా అనేది. ఇది జనరల్ రీడింగ్ కాబట్టి అందరికీ ఇవి కనెక్ట్ అవుతాయి అని మనం చెప్పలేమన్నమాట. కానీ మెసేజ్లు కనెక్ట్ అవ్వచ్చండి. ఇక్కడ నేను ఇక్కడ చెప్తున్నాను అనమాట, మెసేజ్లు అయితే కనెక్ట్ అవ్వచ్చు, కానీ రీడింగ్ అనేది ఎంతవరకు కనెక్ట్ అవుతుందని మీరు చూసుకోండి. 100కి 100% సేమ్ టు సేమ్ ఉంది అనుకుంటే మీకు అది కనెక్ట్ అయ్యిద్ది అనమాట. అంటే మీ లైఫ్లో అది జరుగుతుందని మీరు కనెక్ట్ చేసుకోవచ్చు, లేదంటే మీరు మెసేజ్ల వరకు తీసుకోవచ్చు. ఇదండి. మీకు కనుక ఆస్ట్రాలజీ పరంగా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయైతే ఆ ప్రాబ్లమ్స్ కూడా నేను మీ డేట్ ఆఫ్ బర్త్ని చూసి చెక్ చేసి చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వచ్చండి. ఇప్పుడు నేనైతే రీడింగ్ అనేది చూస్తాను. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో, ఒక్క నిమిషం అండి, కార్డ్స్ అన్నీ పడిపోతూ ఉన్నాయి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, యూనివర్స్ ఏంజల్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు చూసే వ్యూవర్స్కి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, ఏం ఫీలింగ్స్ ఉన్నాయి వాళ్ళకి, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ప్లీజ్ కనెక్ట్ the energies. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు చూసే వ్యూవర్స్కి.
చూద్దామని నేను ఇక్కడ కార్డ్స్ పెడతాను. పెట్టిన తర్వాత క్లారిటీగా నేను టారో డెక్ నుంచి తీస్తాను. నేను వీటి క్లారిఫికేషన్ తీస్తాను అండి. తీస్తూ మీకు రీడింగ్ అనేది చూపిస్తూ చెప్తాను, కార్డ్స్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్తాను. ఇప్పుడు క్లారిఫికేషన్ చూద్దామండి, మీ పర్సన్ ఏమనుకుంటున్నారు అనేది. ఫస్ట్ ఈ కార్డ్స్ ఇలా వచ్చినాయి, మీకు క్లారిఫికేషన్ చెప్తాను. ఫస్ట్ కార్డు చూద్దాము. ఫస్ట్ కార్డు ఏమనుకుంటున్నారు అనేది మీ person I feel you leaving me behind అని చెప్పి చెప్తున్నారు అనమాట. నువ్వు నన్ను వదిలి వెళ్తున్నట్లు నాకు అనిపిస్తుంది అని చెప్పి చెప్తున్నారు. మీరే వాళ్ళ నుంచి వాకౌట్ చేసి మీరు వాళ్ళని అంటే మూవ్ ఆన్ అయ్యి మీరే దూరంగా వెళ్తున్నట్లు వాళ్ళకి అనిపిస్తుంది అని చెప్పి చెప్తున్నారు అనమాట. అటువంటి ఎనర్జీ అనేది ఇక్కడ కనిపిస్తుంది. చూద్దామండి, ప్లీజ్ క్లారిఫికేషన్. నేను కార్డ్స్ని షఫుల్ చేసేటప్పుడు మీరు మీ పర్సన్ గురించి అనుకోవచ్చండి. అనుకుంటే వాళ్ళ నేమ్ని 3 టైమ్స్ తీసుకున్నా కూడా మీకు ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ప్లీజ్ క్లారిఫికేషన్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలని అనుకుంటున్నారు. ఇక్కడ ఈ కార్డు పడిందండి. వాళ్ళు అనుకుంటున్నారు మీ లైఫ్లో మీరు చాలా హ్యాపీగానే ఉన్నానని అన్నట్లుగా వాళ్ళు అనుకుంటున్నారు అనమాట. అందుకే మీరు అంటే ఇప్పుడు వాళ్ళ గురించి మీరు ఇదివరకు లాగా ఎక్కువగా ఆలోచించట్లేదు. అంటే మిమ్మల్ని మీరు చాలా మారిపోయారనమాట, సెల్ఫ్గా మారిపోయారని వాళ్ళు అనుకుంటున్నారు అనమాట. అందుకే వాళ్ళని పట్టించుకోవట్లేదు. మీ వర్క్లో మీరు బిజీగా ఉంటున్నారు, మీరు మీ హ్యాపీనెస్ మీరు చూసుకుంటున్నారు, మీరు చాలా సెలబ్రేషన్ చేసుకుంటున్నారు, చాలా పార్టీలకి వెళ్తున్నారు, అట్లాగా వాళ్ళు అనుకుంటున్నారండి. అంటే మీ లైఫ్లో మీరు చాలా బిజీగా ఉన్నారు, వాళ్ళని పట్టించుకోకుండా మీరు వాళ్ళని వాకౌట్ చేస్తున్నారు అనే విధంగా వాళ్ళు ఫీల్ అవుతున్నారు అనమాట. అటువంటి ఎనర్జీ అనేది నాకు ఇక్కడ కనిపిస్తుంది అనమాట. మీ పర్సన్ ఆలోచిస్తున్నారు అనమాట మీ గురించి ఆ విధంగా. నెక్స్ట్ వచ్చి వాళ్ళు ఇప్పుడు చెప్తున్నారు మీకు I love you అని చెప్పి చెప్తున్నారు. Please clarification universe and angels. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం ఆలోచిస్తున్నారు, ఏం చెప్పాలని అనుకుంటున్నారు చూసే వ్యూవర్స్కి, చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది. ఇక్కడ వచ్చేసి 9 ఆఫ్ వాండ్స్ అని వస్తుందండి. అంటే వాళ్ళకి ఏం చేయాలి ఏమనేది అర్థం కావట్లేదు అనమాట. నా సిచ్యువేషనే బాగాలేదు అన్నట్లుగా ఆలోచిస్తున్నారు అనమాట. అంటే అసలుకి ఇది ఎంతవరకు వచ్చింది, కంప్లీషన్ అవుతుందా లేదా, అంటే మీ మధ్య ఉన్న సపరేషన్ అది దూరం అవుతుందా లేదా, ఎప్పటికైనా దూరం అవుతుందా లేదా అనేది ఆలోచిస్తున్నారు. అసలు టైం అనేది, అటువంటి టైం అనేది ఒకటి వస్తుందా రాదా అనే విధంగా కూడా ఆలోచిస్తున్నారు అనమాట. వీళ్ళు అటువంటి ఎనర్జీలో ఉన్నారనమాట. అంటే వీళ్ళు కొంచెం ఇంకా మీ రిలేషన్ గురించి ఇంకా నేనేమైనా చెయ్యాలి, ఇంకా నేను ఇంకేదైనా కష్టపడాలి, ఇంకా ఎఫర్ట్స్ పెట్టాలి, అంటే పెడితే కానీ నాకు రిజల్ట్ ఎలా వచ్చిద్దో ఏందో, ఈ పర్సన్ ఇదివరకులాగా మళ్ళీ నేను ఎంత ఎఫర్ట్స్ పెట్టినా మళ్ళీ నా దగ్గరికి వస్తారా రారా అనే విధంగా ఆలోచిస్తున్నారు అనమాట. మీలో వచ్చిన చేంజ్ని చూసి వీళ్ళు అర్థం కావట్లేదు అనమాట, ఏం చేయాలి అనేది ఆ విధంగా ఆలోచిస్తున్నారు అనమాట. ఎక్కువగా థింకింగ్ చేసి కూడా వీళ్ళ హెల్త్ని కూడా వీరు ఇరకాటంలో పెట్టుకుంటున్నారు అనమాట. ప్రాబ్లమ్స్ను, హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా తెచ్చుకుంటున్నారు అన్నట్లుగా నాకు కనిపిస్తుంది అనమాట. అటువంటి ఎనర్జీ అనేది నాకు చూపిస్తుందని వాళ్ళు ఆ విధంగా ఆలోచిస్తున్నారు అనమాట. అంటే మీరు ఇదివరకులాగా వాళ్ళని ఇష్టపడుతున్నారా లేదా అనేది ఒక డౌట్ కూడా వాళ్ళకి వస్తుందన్నమాట. అటువంటి ఎనర్జీ అనేది నాకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. నెక్స్ట్ చూద్దామండి మీ పర్సన్ ఏమనుకుంటున్నారు అనేది. Finding out the truth crushed me అని చెప్పి చెప్తున్నారు. నువ్వు నన్ను వదిలి వెళ్ళక ముందే నేనే నిన్ను వదిలిపోయాను అన్నట్లు చెప్తున్నారు. ఇది కొంతమందికి రెజోనేట్ అవుతుందండి. అంటే మీ పర్సన్కి ఏదో డౌట్ అనమాట. అంటే మీరు ఎక్కడ వాళ్ళని వదిలేసి వెళ్తారో, మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోతారని చెప్పి వాళ్ళే మీ లైఫ్లో నుంచి ముందే మూవ్ అయ్యి వెళ్ళిపోయాను అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ అనేది ఇక్కడ వస్తుందండి. అంటే వాళ్ళకి ఏదో డౌట్ అనమాట. మీరు అంటే మీ పర్సనాలిటీ కానీ, లేదంటే మీ బ్యూటీ కానీ, లేదంటే మీ డబ్బు హోదా కానీ, ఫైనాన్షియల్గా మీరంతా బాగుండి ఉండొచ్చు అనమాట. అటువంటి మీరు అసలు వాళ్ళని పట్టించుకుంటారో లేదో, వాళ్ళని వదిలేసి వెళ్ళిపోతారనే భయం అనమాట. కానీ వాళ్ళకి అవన్నీ చెప్పుకోవాలంటే ఈగో వస్తుంది అనమాట. మీరు వాళ్ళని ఎక్కడ వదిలేసి వెళ్ళిపోతారనే భయంతో వాళ్ళే మిమ్మల్ని నుంచి దూరంగా ఉన్నాను అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. Please universe angels, please clarification. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ప్లీజ్ క్లారిఫికేషన్.
క్వీన్ ఆఫ్ సోర్స్ అంటే మీరు చాలా స్ట్రాంగ్గా ఉండి ఉంటారండి. అంటే వీళ్ళు మిమ్మల్ని ప్రపోజ్ చేసినా కానీ మీరు ఒప్పుకోకపోయి ఉండొచ్చు అనమాట. ఇది ఫాస్ట్లో జరిగి ఉండొచ్చు, అంత స్ట్రాంగ్గా మీరు ఉండి ఉండొచ్చు. అంటే వాళ్ళు మిమ్మల్ని ఒప్పించడానికి చాలా కష్టపడి కూడా ఉండొచ్చు అనమాట. అటువంటి ఎనర్జీ అనేది నాకు కనిపిస్తుంది అనమాట. అంటే మీరు ఈ రిలేషన్లో సీరియస్గా ఉంటారో లేదో, వీళ్ళతో ట్రావెల్ చేస్తారో లేదో లైఫ్ లాంగ్ అనే కూడా ఒక డౌట్ కూడా వీళ్ళకు ఉందన్నమాట. అంటే ఇక్కడ మీరు చాలా స్ట్రాంగ్ పొజిషన్లో ఉండారండి. అంటే మీరు ఫైనాన్షియల్గా చాలా స్టెబిలిటీ ఉన్న పర్సన్ అనమాట. మీరు ఆ విధంగా కూడా వాళ్ళు అన్ని విధంగా చూసుకుంటున్నారు అనమాట. అది క్యాస్ట్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, అన్నిటి విధంగా మీరు చాలా స్ట్రాంగ్ పర్సన్ అనే విధంగా ఆలోచిస్తున్నారు అనమాట. అటువంటి ఎనర్జీ ఉంది. అందుకని మీరు అసలు వాళ్ళని ఒప్పుకుంటారో లేదా అనే డౌట్ అండి. కొంతమందికి ఇది రెజోనేట్ అవుతుంది అనమాట. ఇది ఎవరికి కనెక్ట్ అయితే వాళ్ళు తీసుకోవచ్చు. ఇక్కడ మెసేజ్లు అనేవి ఇది జనరల్ రీడింగ్ కాబట్టి అందరికి సంబంధించిన మెసేజ్లు వస్తాయి. నెక్స్ట్ చూద్దామని మీ పర్సన్ ఏమనుకుంటున్నారంటే, I wonder if you are happy without me అని చెప్పి చెప్తున్నారు అనమాట. అంటే నేను లేకుండా నువ్వు సంతోషంగా ఉన్నావా అని నాకు చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది అని చెప్పి చెప్తున్నారు అనమాట. అంటే మీరు హ్యాపీగా ఉన్నారా, వాళ్ళు లేకపోయినా సరే మీరు హ్యాపీగా ఉన్నారా మీ లైఫ్లో మీరు అనేది అని వాళ్ళు అనుకుంటున్నారండి. ఇక్కడ కనిపిస్తుంది వాళ్ళకి చాలా ఆశ్చర్యంగా ఉందంటే. నేను ఫస్టే చెప్పాను, ఈ ఎనర్జీలో మీ ఎనర్జీలో మార్పులు ఏయో వాళ్ళు చూశారు కాబట్టి వాళ్ళు ఈ విధంగా ఆలోచిస్తున్నారు. నేను లేకపోయినా నువ్వు హ్యాపీగా ఉన్నావా అని వాళ్ళు ఆలోచిస్తారు, అలా అనుకుంటున్నారండి. వాళ్ళు మెసేజ్ అయితే ఆ విధంగా ఇస్తున్నారు. వాళ్ళకి ఆశ్చర్యంగా ఉందంట, మీరు ఆ విధంగా చేంజ్ అవుతారని వాళ్ళు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదనమాట. అటువంటి ఎనర్జీ అనేది వస్తుంది. ప్లీజ్ కనెక్ట్ the energies. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, please clarification universe and angels, please clarification. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు. నైట్ ఆఫ్ పెంటికల్ అదిగోండి. అంటే వాళ్ళు అనుకుంటున్నారు అనమాట, మీరు ఫైనాన్షియల్గా అన్నిటికీ డబ్బు పరంగా అన్నిటికీ స్టేబుల్గా ఉన్న పర్సన్ మీరు. అటువంటి పర్సన్ మీరు అసలు వాళ్ళ లైఫ్లోకి వస్తారని వాళ్ళు ఊహించను కూడా ఊహించుంటారు అనమాట. అటువంటి ఎనర్జీ అనేది కనిపిస్తుంది అనమాట. అంటే మీరు కొంతమందికి ఇది వర్తిస్తుంది. నేను ఇప్పుడు చెప్పే పాయింట్ ఏదైతే ఉందో వీళ్ళు ఏమని ఆలోచిస్తున్నారని కూడా, అంటే మీరు అన్ని విధంగా బాగున్నాయి కదా, మీరు వాళ్ళు మీ లైఫ్ని మీరు చూసుకున్నారు, మీ లైఫ్లో మీరు చాలా హ్యాపీగానే ఉన్నారని వీళ్ళు ఆ విధంగా కూడా ఆలోచిస్తున్నారు అనమాట. కొంతమందికి అయితే మాత్రం వీళ్ళు ఏమనుకున్నారంటే, వీళ్ళు మీ నుంచి దూరం వెళ్ళిపోయినా మీరు సంతోషంగా ఉండరు, మీరు వాళ్ళ గురించి ఆలోచిస్తూ వాళ్ళ గురించి దిగులు పడుతూ వాళ్ళ గురించి ఏడుస్తూ బాధపడుతూ ఉంటారు. కానీ మీరు అటువంటి ఎనర్జీ అనేది వాళ్ళు అంటే ఇట్లా చూసేలేక మిమ్మల్ని హ్యాపీగా వాళ్ళు అది తట్టుకోలేకపోతున్నారు అనమాట. అటువంటి ఎనర్జీ కూడా కనిపిస్తుంది అనమాట. అంటే మీరు చాలా మారిపోయారు, అసలు మళ్ళీ వాళ్ళ లైఫ్లోకి మీరు వస్తారో లేదో అనే వాళ్ళ ఆలోచన అనమాట. అటువంటి ఎనర్జీస్ అనేవి కనిపిస్తున్నాయి. అందుకే ఇక్కడ ఇలా వస్తుంది అనమాట. అంటే మీరు స్టేబుల్గా అన్నిట్లో స్థిరపడిపోయి ఉన్నారనమాట.
అందువల్ల వాళ్ళకి ఒక డౌట్ అనేది ఏర్పడుతుంది. మళ్ళీ మీ దగ్గరికి వచ్చినా మీరు అసలు వస్తారో రాదో, మీరు యాక్సెప్ట్ చేస్తారో లేదో వాళ్ళని అనే విధంగా ఆలోచిస్తున్నారు. నాకు అడిగితే అటువంటి ఎనర్జీస్ అనేవి కనిపిస్తున్నాయి అనమాట. వాళ్ళు మాత్రం లేట్ మీ ఎట్లా అయినా ఉండని, ఎప్పటికైనా సరే, ఇది లేట్ ప్రాసెస్ అయినా సరే మీరు మీ లైఫ్లో వాళ్ళు ఉండాలని వాళ్ళు కోరుకుంటున్నారు అనమాట. అటువంటి ఎనర్జీ అనేది నాకు ఇక్కడ చూపిస్తుందండి. నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది అనేది చూద్దాము. I hid who I really am from you అని చెప్పి చెప్తున్నారు అనమాట. కొన్ని విషయాలు అంటే వాళ్ళు మీ దగ్గర కొన్ని విషయాలు దాచిపెట్టారంట. అటువంటి అంటే ఏ విషయాలు మీ దగ్గర కొన్ని ట్రూత్స్ ఏ అయితే ఉన్నాయో వాటిని వాళ్ళు దాచాల్సి వచ్చిందంట. అటువంటి ఎనర్జీస్ అనేవి చెప్తున్నారు అనమాట. దాచిపెట్టాను కొన్ని నిజాలు అన్నట్లు చెప్తున్నారు. Please clarification universe and angels. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది? Please clarification. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది? చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది? The emperor. చాలా కొంచెం ఈగో, పొగరు, యాటిట్యూడ్ అనేది వీళ్ళు చూపించారనమాట ఈ పర్సన్. ఎందుకంటే వీళ్ళు కొంచెం ప్రాక్టికల్గా ఉండుండొచ్చు అనమాట. మీ అంటే ఎమోషన్స్ ఎక్కువ వాల్యూ ఇవ్వలేదనమాట వీళ్ళు. అంటే మీ ఎమోషన్స్గా మీరు అంటే మనీ ఉన్నా ఎంత ఉన్నా మీరు ఎంత స్టేబుల్గా ఉన్నా కూడా మీరు ప్యూర్గా వీళ్ళని ఇష్టపడ్డారు. కానీ వీళ్ళు మాత్రం కొంచెం యాటిట్యూడ్ చూపించారనమాట. అంటే మీది అసలుకి నిజమైన ఇష్టమా కాదా అనేది కొంతమంది ఆ విధంగా ఆలోచించవచ్చు, కొంతమంది నిజంగానే మిమ్మల్ని చీట్ చేసి మోసం చేసి ఇట్లా కూడా ఉండొచ్చు అనమాట. అంటే వీళ్ళ యాటిట్యూడ్ అనమాట. వీళ్ళ యాటిట్యూడ్ని మీ దగ్గర బయట పెట్టారండి. కొన్ని నిజాలు దాచిపెట్టారు మీ దగ్గర. చాలా ప్రాక్టికల్గా ఉన్నారు, ఎమోషనల్గా ఫీల్ అవ్వలేదు. అంటే మీరు దూరం అయిపోయినా వీళ్ళు ఎమోషనల్గా ఎక్కువ బాధపడలేదు అనమాట. ఈ అటువంటి ఎనర్జీ కనిపిస్తుంది. అంటే ఫాస్ట్లో చాలా బాధపడలే, రూడ్గా ఉండి ఉంటారండి మీ విషయాల్లో. అంటే మిమ్మల్ని వాళ్ళ కంట్రోల్లో పెట్టుకోవాలన్నట్టు కూడా వీళ్ళు చూశారనమాట. అటువంటి ఎనర్జీ కనిపిస్తుంది. కానీ మీరు మాత్రం చాలా డిఫరెంట్గా మీ నేచర్ని మీరు మార్చుకొని మీరు ఎంతవరకు బాధపడ్డారు వాటిని అన్నిటినీ అంటే వదిలేశారనమాట. Let go చేసి మీ విషయంలో ఇప్పుడు మీరు ఉన్న దాంట్లో హ్యాపీగా ఉంటూ మీ లైఫ్ని మీరు అంటే మీ వర్క్ మీరు చేసుకుంటూ మీ ఫ్యామిలీ గురించి మీరు ఆలోచించుకుంటూ ఇప్పుడు ఇలా ఉండేలేకి ఈ పర్సన్కి కొంచెం ఈగో అనేది, వీళ్ళ ఈగో పొగరు అనేది కనిపిస్తుంది అనమాట. అటువంటి ఎనర్జీ అనేది చూపిస్తుంది అనమాట ఇక్కడ. అంటే వీళ్ళకి చాలా యాటిట్యూడ్ అనమాట. మీరు అలా ఉండకూడదు, ఇలా ఉండకూడదు అని ఒక స్వభావం వీళ్ళది. అంటే వీళ్ళ గురించి ఆలోచిస్తూ వీళ్ళ గురించే బాధపడుతూ ఎట్లా డిప్రెస్ అవ్వడం వీళ్ళకి ఇష్టమేమో. అంటే అట్లా అయితే కానీ మీరు వాళ్ళ లైఫ్లో ఉండగలుగుతారు, లేదంటే మిమ్మల్ని మిస్ చేసుకుంటాననే ఫీలింగ్ అండి వాళ్ళకి. మీరు వాళ్ళ లైఫ్లో మీ వాళ్ళతోనే ఉండాలని మిమ్మల్ని ఒక అంటే ఇక్కడ నా కంట్రోలింగ్ కూడా చూపిస్తుంది అనమాట. అంటే ఒక కంట్రోల్లో పెట్టాలని వాళ్ళు అనుకున్నారనమాట. అటువంటి ఎనర్జీ అనేది నాకు చూపిస్తుందండి. నెక్స్ట్ చూద్దాము, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది అనేది. I wish I had treated you better అని చెప్పి చెప్తున్నారండి. నేను నిన్ను బాగా చూసుకుంటే బాగుండేది అంటున్నారు. చెప్తున్నాను కదా, ఇక్కడ మనకు అదే మెసేజ్లు కూడా వస్తున్నాయి. అంటే వాళ్ళు సరిగ్గా మిమ్మల్ని చూసుకోలేదు. మీరు ఎంత ప్రేమ చూపించినా, ఎంత మీరు మీకు ఎంత ఉన్నా కానీ దాని అంతటి పక్కన పెట్టి మీరు యాటిట్యూడ్ లేకుండా ఈ పర్సన్ దగ్గర ట్రూగా మీరు ఉన్నారు. కానీ వీళ్ళు మాత్రం యాటిట్యూడ్ చూపించారు. వాళ్ళ నిజస్వరూపం ఏదైతే ఉందో దాన్ని వాళ్ళు మీ దగ్గర బయట పెట్టారనమాట. అటువంటి ఎనర్జీ అనేది చూపిస్తుంది. అందుకే వాళ్ళు ఇప్పుడు ఏమంటున్నారంటే, నిన్ను నేను సరిగ్గా చూసుకుంటే బాగుండేది అనేది వాళ్ళకి ఇప్పుడు ఫీలింగ్ అనేది కలుగుతుంది, ఇప్పుడు అనిపిస్తుంది అనమాట వాళ్ళకి. అంటే మిమ్మల్ని సరిగ్గా చూసుకోలేకపోబట్టే మీరు వాళ్ళ నుంచి అంటే దూరం అయిపోయారు అనే విధంగా ఇప్పుడు ఫీల్ అవుతున్నారు అనమాట. అటువంటి ఎనర్జీ అనేది నాకు కనిపిస్తుంది. Please connect the energies. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం ఆలోచిస్తున్నారు, ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు చూసే వ్యూవర్స్కి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, ఇప్పుడు విష్, ఇప్పుడు వీళ్ళ విష్, ఇప్పుడు వీళ్ళ కోరిక ఏదైతే ఉందో అన్నీ మీరేనండి. ఇప్పుడు పాస్ట్లో మిమ్మల్ని లెక్క చేయలేదు, ఏం చేయలేదు వీళ్ళు. కానీ ఇప్పుడు మాత్రం ఏం ఆలోచిస్తున్నారంటే మీరే వాళ్ళ లైఫ్లో ఉండాలని కోరుకుంటున్నారు. మీరు ఉండడం వాళ్ళకు ఒక కోరిక, కళ అని వీళ్ళు అనుకుంటున్నారు అనమాట. అది రియల్ లైఫ్లో జరగాలి, మీతోనే ఉండాలని కోరుకుంటున్నారు. వాళ్ళ విష్ ఏదైతే ఉందో, విష్ ఫుల్ఫిల్మెంట్ అది మీరే అని వీళ్ళు అనుకుంటున్నారు అనమాట. ఇప్పుడైతే వీళ్ళు డిజైర్ చేస్తున్నారు అనమాట. కోరిక తీరాలని మాత్రం ఇప్పుడు కోరుకుంటున్నారండి. అటువంటి ఎనర్జీస్ కనిపిస్తుంది. చాలా ప్రాక్టికల్గా ఉండే పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇప్పుడు ఎమోషనల్గా ఆలోచిస్తున్నారు అన్నట్లుగా ఇక్కడ నాకు ఎనర్జీస్ అనేవి చూపిస్తున్నాయి అనమాట. నెక్స్ట్ చూద్దాము మీ పర్సన్ నుంచి ఏం మెసేజ్ వచ్చింది అనేది. I want to be more than friends అంటున్నారు. అంటే వాళ్ళ ఫ్రెండ్స్తో కన్నా కూడా మీతోనే ఉండాలని అనుకుంటున్నారు అనమాట. అటువంటి ఎనర్జీ అని కనిపిస్తుంది. ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే, ఒకప్పుడు వాళ్ళు స్నేహితులతో తిరిగి మిమ్మల్ని లెక్క చేయకుండా, అంటే వాళ్ళ ఇష్టం వచ్చిన వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళు ఉన్నారనమాట. వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళు మీ లైఫ్లోకి రావడం, వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళు మళ్ళీ వెళ్ళిపోవడం, అంటే వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు చేశారండి అప్పుడు. కానీ ఇప్పుడు మాత్రం వాళ్ళు వాళ్ళ స్నేహితులు కానీ, ఫ్రెండ్స్ కానీ, ఫ్యామిలీ మెంబర్స్ కానీ అందరినీ ఈ పక్కన పెట్టారనమాట. ఇప్పుడు మీరు కావాలని వాళ్ళు అనుకుంటున్నారండి. అటువంటి ఎనర్జీస్ అనేవి కనిపిస్తున్నాయి. మీరు దూరం అయినాక వాళ్ళకి ఇప్పుడు మీరు కావాలని వాళ్ళకి అనిపిస్తుంది అనమాట. అంటే మీ వాల్యూ అనేది వాళ్ళకి ఇప్పుడు తెలుస్తుంది అన్నట్టు నాకు అనిపిస్తుంది. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, చెప్పేది నేనైనా చెప్పించేది మీరే అవ్వాలి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు చూసే వ్యూవర్స్కి. Please clarification. The devil. చాలా అట్రాక్షన్ ఉందండి వీళ్ళకి, చాలా అట్రాక్షన్ ఉంది. కొంతమంది అయితే మరీ ఎక్కువ యాటిట్యూడ్ చూపించారు కాబట్టి కొంతమంది అండి థర్డ్ పార్టీని కూడా మీ రిలేషన్షిప్లోకి, మీ మధ్యలోకి ఒక థర్డ్ పార్టీని కూడా తీసుకొచ్చారనమాట. అటువంటి ఎనర్జీ చాలా అన్ని విధాలుగా మిమ్మల్ని చాలా బాధ పెట్టినట్లు వీళ్ళు ఇక్కడ నాకు కనిపిస్తుంది అనమాట. మీరంటే ఎక్కువ వాళ్ళకి లస్ట్ ఉంది, ఇష్టం ఉంది.
ఎడిక్షన్ అనమాట. ఒక ఎడిక్షన్గా ఇప్పుడు ఫీల్ అవుతున్నారు మిమ్మల్ని వాళ్ళు. ఫాస్ట్లో ఫీల్ అవ్వకపోయినా వీళ్ళు చేసిన బిహేవియర్, రకరకాల వీళ్ళ ఆలోచనలు, వీళ్ళ యాటిట్యూడ్, అన్ని మొండితనం, వీళ్ళ పట్టుదల, అవన్నిటినీ ఇప్పుడు వాళ్ళు పక్కన పెట్టారనమాట. ఇప్పుడు మీతో ఉంటే హ్యాపీగా ఉంటుంది అని మాత్రం ఇప్పుడు ఫీల్ అవుతున్నారు అనమాట. అంటే రియలైజ్ అనేది వీళ్ళలో కనిపిస్తుంది, అటువంటి ఎనర్జీ అనేది కనిపిస్తుంది. లేదంటే అండి వీళ్ళ లైఫ్లో ఎవరైనా స్ట్రాంగ్ పర్సన్ కూడా ఉండుండొచ్చు అనమాట. వీళ్ళని కంట్రోల్ చేసేవాళ్ళు కొంతమందికి ఇది రెజొనేట్ అవుతుంది, అంటే బ్లాక్ మ్యాజిక్ చేసేవాళ్ళు, లేదంటే వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఉండుండొచ్చు. అంటే వీళ్ళని కంట్రోల్గా పెట్టాలనుకున్న వాళ్ళు అనమాట. అది ఏ విషయమైనా అవ్వచ్చు, అది మనీ విషయం అవ్వచ్చు, ఏ విషయమైనా సరే వీళ్ళని బెదిరించో అదిరించో వీళ్ళని అట్లానే ఉంచాలి అంటే మీ దగ్గరికి రానియకుండా చూడాలి అనే వాళ్ళు కూడా ఉండుండొచ్చు అనమాట. అటువంటి ఎనర్జీస్ కూడా నాకు కనిపిస్తున్నాయి. కొంచెం కంట్రోలింగ్ పర్సన్ వీళ్ళ లైఫ్లో ఉండుండొచ్చండి. లేదంటే వీళ్ళ కొంతమందికి ఇది కంట్రోలింగ్ పర్సన్ అనేది కనిపిస్తుంది, కొంతమందికి మాత్రం వీళ్ళ డెసిషనే సరిగ్గా లేదు, వీళ్ళ యాటిట్యూడ్, వీళ్ళ మొండితనం, వీళ్ళ పట్టుదల, వీళ్ళ ఇష్టం వచ్చినట్టు వీళ్ళ ఇష్టానుసారంగా ఉండడం, అంటే వీళ్ళ లగ్జరీ లైఫ్లు ఇవన్నీ అంటే ఇవన్నీ కనిపిస్తున్నాయి అనమాట కొంతమంది విషయంలో. అంటే వీళ్ళ యాటిట్యూడ్ ఎక్కువ అనమాట, అన్ని విషయాలు వీళ్ళకి నచ్చినట్టుగానే చేసుకుంటూ వెళ్తారనమాట. అటువంటి ఎనర్జీ అనేది కనిపిస్తుంది. ఇది ఇక్కడ ఎనర్జీస్ అయితే ఈ విధంగా వస్తున్నాయండి నాకు. నెక్స్ట్ చూద్దామండి, నెక్స్ట్ ఎనర్జీస్ ఏమనుకుంటున్నారు మీ పర్సన్ అనేది నాకు చూద్దాము. నెక్స్ట్ వచ్చి sometimes I stay awake thinking about you అని చెప్పి చెప్తున్నారు అనమాట. కొన్నిసార్లు నేను నీ గురించి ఆలోచిస్తూ, చాలాసార్లు అంటే వాళ్ళు ఆలోచిస్తూ మీ గురించి సమ్ టైమ్స్ మీరు గుర్తొచ్చినప్పుడల్లా వాళ్ళు ఆలోచిస్తూ చాలా మేల్కొంటున్నారంట, అంటే నిద్ర కూడా పోవట్లేదంట. అటువంటి మెసేజ్ అనేది ఇక్కడ ఇస్తున్నారనమాట. మీ గురించి ఇప్పుడు ఆలోచిస్తున్నాను అన్నట్లు వీళ్ళు చెప్తున్నారండి. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, చెప్పేది నేనే అయినా చెప్పించేది మీరే ఇవ్వాలి. ప్లీజ్ క్లారిఫికేషన్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు చూసే వ్యూవర్స్కి. జస్టిస్, ఇప్పుడు న్యాయం జరగాలని కోరుకుంటున్నారు వాళ్ళ లైఫ్కి. వాళ్ళు ఏదైతే చేశారో నెగిటివ్ మీ విషయంలో చేయకూడని విషయాలు ఏవైతే చేశారో అవన్నిటికీ అండి వాళ్ళు ఇప్పుడు జస్టిస్ కోరుకుంటున్నారు. చేసింది తప్పని తెలుసుకున్నారు, వాళ్ళకి దానికి ఇప్పుడు జస్టిస్ న్యాయం జరగాలని కోరుకుంటున్నారు. ఇప్పుడు మీరు వాళ్ళ లైఫ్లో ఉండాలని కోరుకుంటున్నారు అనమాట. వాళ్ళు కోరుకునే కోరిక కూడా అదే, డిజైర్ అంటే వాళ్ళ కోరిక అదే అనమాట. ఆ కోరికే నెరవేరాలి, నాకు జస్టిస్ జరగాలని కోరుకుంటున్నారు. వాళ్ళు ఎన్ని తప్పులు చేసి వెళ్ళిపోయినా మీరు అంటే వాళ్ళు చాలా తప్పులు చేశారు, మీరు వాళ్ళని దూరం పెట్టారనమాట. ఆ విషయం అనేది వాళ్ళకి ఫస్ట్లో తెలియకపోయినా స్టార్టింగ్లో మిమ్మల్ని మిస్ చేసుకునేటప్పుడు ఇప్పుడు ఆలోచిస్తున్నారు అనమాట. మీరు లేని లైఫ్ని వాళ్ళు కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారు అనమాట. అంటే అవతల పర్సన్ చాలా కంట్రోలింగ్ పర్సన్ అన్నా అయి ఉండొచ్చు. ఈ పర్సన్ దగ్గర వాళ్ళ పప్పులు కూడా ఉడికి ఉండకపోవచ్చు అండి, అంటే ఆటలు సాగకపో ఉండొచ్చు. అటువంటి ఎనర్జీ అనేది కనిపిస్తుంది. కాబట్టి మీ వాల్యూ అనేది ఈ పర్సన్కి ఇప్పుడు తెలిసి వచ్చింది అనేది నాకు ఇక్కడ కనిపిస్తుంది అనమాట. అందుకే మీ లైఫ్లో వాళ్ళు మళ్ళీ తిరిగి రావాలని కోరుకుంటున్నారు అనమాట. నెక్స్ట్ అండి, నెక్స్ట్ చూద్దాము ఏం మెసేజ్ ఇస్తున్నారు మీ పర్సన్ అనేది. So many things remind me of you. చాలా విషయాలంటే వాళ్ళు గుర్తొస్తున్నారు, చాలా విషయాల్లో మీరు గుర్తొస్తున్నారంట వాళ్ళకి. ఆ మెసేజ్ అనేది ఇక్కడ చెప్తున్నారు. ఏ విషయాల్లో మిమ్మల్ని గుర్తుకు చేస్తున్నాయి అని చెప్పి చెప్తున్నారు అనమాట. కొన్ని విషయాలు మిమ్మల్ని గుర్తు చేస్తున్నాయంట వాళ్ళ లైఫ్లో. అటువంటి మెసేజ్ అనేది వాళ్ళు ఇస్తున్నారు. Please connect the energies. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు చూసే వ్యూవర్స్కి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ప్లీజ్ క్లారిఫికేషన్. హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నారు. మీతోటి ఒక హ్యాపీ ఫ్యామిలీ కావాలి అనుకుంటున్నారు. ఇదంతా నెగిటివ్ ఎనర్జీ ఎండ్ అవ్వాలి, ఒక కంప్లీషన్ అనేది రావాలి, పూర్తి కంప్లీషన్ అనేది మీ లైఫ్లో ఉండాలని కోరుకుంటున్నారు అనమాట. అంటే మిమ్మల్ని ఏ విధంగా ఊహించుకుంటున్నారంటే మీతో పెళ్ళి, పిల్లలు, ఈ విధంగా వీళ్ళు ఆలోచిస్తున్నారు అనమాట. పెళ్లి కాని వాళ్ళకైనా పెళ్ళి అయిన వాళ్ళకైనా మీతో హ్యాపీగా ఉండాలని, హ్యాపీ ఫ్యామిలీ ఉండాలని, మీది ఒక ఫ్యామిలీగా కుటుంబంగా ఉండాలని వాళ్ళు కోరుకుంటున్నారు. వాళ్ళ కుటుంబంలో మీరు ఒకళ్ళుగా ఉండాలని వాళ్ళు కోరుకుంటున్నారు అనమాట. అటువంటి ఎనర్జీ అనేది నాకు ఇక్కడ కనిపిస్తుందండి. ఇప్పుడైతే ఈ విధంగా ఆలోచిస్తున్నారు. చాలా విషయాలు మిమ్మల్ని గుర్తు చేస్తున్నాయని వాళ్ళు చెప్తున్నారు అనమాట. అటువంటి ఎనర్జీ నాకు ఇక్కడ కనిపిస్తుంది. నెక్స్ట్ చూద్దాము. I want to tell you how I feel అని చెప్పి చెప్తున్నారనమాట. నాకు ఎలా అనిపిస్తుందో నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. వాళ్ళకి ఏమనిపిస్తుందో మీ గురించి ఆ విషయాలన్నీ వాళ్ళకి ఇప్పుడు వాళ్ళు మీకు ఇప్పుడు చెప్పాలని అనుకుంటున్నారంట. మీ గురించి ఇప్పుడు వాళ్ళు మీకే చెప్పాలని అనుకుంటున్నారంట. వాళ్ళ మైండ్లో ఏమో ఆలోచిస్తున్నారు మీ గురించి, ఎలా ఫీల్ అవుతున్నారు, ఆ విషయాలన్నీ మీతో చెప్పాలని వాళ్ళు అనుకుంటున్నారంట. అటువంటి ఎనర్జీ అనేది కనిపిస్తుంది. వాళ్ళ లైఫ్లో జరిగిన సిచ్యువేషన్స్ అవ్వచ్చు, లేదంటే వాళ్ళు మీకు చెప్పాలనుకున్నవన్నీ వాళ్ళు ఇప్పుడు మీకు చెప్పాలని అనుకుంటున్నారంట. అటువంటి ఎనర్జీ అనేది నాకు కనిపిస్తుంది. Please universe angels, please clarification. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం ఆలోచిస్తున్నారు, ఏం మెసేజ్ ఇస్తున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు. నైట్ ఆఫ్ వాండ్స్ అనమాట. మీ దగ్గరికి రావాలని చూస్తున్నారండి. మీ అంటే ఇక్కడ నైట్ ఆఫ్ వాండ్స్ అంటే అదే మీతోటి ఒక ఫ్యాషనేట్ బిగినింగ్ చేయాలని అనుకుంటున్నారు, మీ వైపు రావాలని చూస్తున్నారు అనమాట. అందుకే మీ దగ్గరికి రావాలి, మళ్ళీ మీతో ఈ విషయాలన్నీ చెప్పాలి, ఆ విధంగా ఆలోచిస్తున్నారు. ఎప్పుడెప్పుడు టైం వస్తుందా, అవకాశం ఎప్పుడు వస్తుందా అనేది ఆ విధంగా ఎదురు చూస్తున్నారు అన్నట్లు నాకు అనిపిస్తుందండి. ఇటువంటి మెసేజ్ అనేది నాకు వస్తుంది. నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది అనేది చూద్దామండి. It's time for me to heal now అంటున్నారు. అంటే ప్రజెంట్ అంటే వాళ్ళు ఇప్పుడే హీల్ అవుతున్నారు. అంటే ఈ టైం ఈ మధ్యనే మీ గురించి తెలుసుకోవడం కానీ, అంటే మీ మంచితనం ఏంటి ఇవన్నీ వీళ్ళు తెలుసుకోవడం వల్ల ఇప్పుడు వీళ్ళలో హీలింగ్ అనేది జరుగుతుందన్నమాట. అంటే మంచి చెడు తెలుసుకునేది వీళ్ళకి ఇప్పుడే స్టార్ట్ అయింది అన్నట్లు చెప్తున్నారు అనమాట. అందుకే వాళ్ళు ఈ మార్పు అనేది ఇటువంటి మెసేజ్లు అనేది ఇస్తున్నారు అనమాట. అంటే ఇప్పుడిప్పుడే వాళ్ళకి మంచి చెడు ఏదనేది తెలుసుకొని హీల్ అవ్వాను అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. ఆ టైం అనేది ఇప్పుడే నాకు తెలిసి వచ్చింది మీ వాల్యూ ఏంటి అనేది చెప్తున్నారు అనమాట. దాని టోటల్గా మీ వాల్యూ అనేది వాళ్ళకి తెలిసి వచ్చిందని చెప్తున్నారు అనమాట. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలని అనుకుంటున్నారు. Please connect the energies. The sun card. హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నారండి వాళ్ళు మీతోటి. అంటే హ్యాపీ లైఫ్ని వాళ్ళు ఊహించుకుంటున్నారనమాట. మీతోటి చాలా హ్యాపీగా ఉండాలని వాళ్ళు కోరుకుంటున్నారనమాట. అంటే ఇప్పుడు దాకా ఉన్నది వాళ్ళు ఒక నెగిటివ్ సిచ్యువేషన్లో వాటన్నిటిని ఎండ్ చేయాలి, ఇప్పుడు మళ్ళీ మీ రిలేషన్లోకి రావాలి అనేది ఆలోచిస్తున్నారు అనమాట. అటువంటి ఎనర్జీ అనేది మార్పు అనేది వచ్చింది మీలో. మీరు ఎలా అయితే మారిపోయి అంటే మీరు ఎలా ఉంటున్నారో మీ పర్సన్లో కూడా చాలా చేంజ్ వచ్చి మార్పులు వచ్చి వాళ్ళు కూడా ఈ విధంగా మీ గురించి ఆలోచిస్తున్నారు అనమాట. మీ వాల్యూ తెలుసుకొని ఇప్పుడు మీ దగ్గరికి రావాలని చూస్తున్నారు. అటువంటి ఎనర్జీ అనేది నాకు కనిపిస్తుంది. I am busy myself in work to forget you అంటున్నారు. చాలా అంటే వాళ్ళ చాలా చాలా సందర్భాల్లో మిమ్మల్ని మర్చిపోవడానికి ట్రై చేస్తూ వర్క్లో కూడా బిజీగా కూడా ఉన్నారంట. అటువంటి ఎనర్జీలు చెప్తున్నారనమాట. Please universe, please connect the energies. అంటే వాళ్ళ వర్క్లో చాలా బిజీ అయిపోయారు, మీ గురించి ఆలోచించకుండా ఉండాలని చాలా కంట్రోల్గా ఉండాలనుకున్నారు, కానీ అది జరగలేదన్నట్లు చెప్తున్నారు అనమాట. చాలా విషయాలు దూరంగా అంటే వర్క్లో ఉండి కూడా మీ గురించి ఎక్కువగానే వాళ్ళు ఆలోచిస్తున్నారు, థింకింగ్ చేస్తున్నారు అనేది ఇక్కడ మెసేజ్ అనమాట. చూద్దామండి, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు. చూసే వ్యూవర్స్కి ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు ఇక్కడ చూడండి. వాళ్ళ బిజీలో, వాళ్ళ వర్క్లో బిజీగా ఉండి మీ నుంచి ఎట్లయితే దూరంగా ఉన్నారో, వాళ్ళు దూరంగా ఉండాలనుకున్నారో కానీ వాళ్ళు ఉండలేకపోతున్నారు అనమాట. మీకు మొహం చూపించలేకపోయినా మీతో మొహం చాటేసి దూరంగా ఉంటున్నా కూడా వీళ్ళు మీ ఆలోచనలు అనేవి వాళ్ళకి వదలటం లేదనమాట. అటువంటి ఎనర్జీ అనేది నాకు చూపిస్తుంది అనమాట. మీ నుంచి ఎంత వాక్ అవే చేసి దూరంగా ఉండాలన్న ఆలోచనలో వాళ్ళు ఎంత చేసినా కూడా వాళ్ళు దాని నుంచి మూవ్ ఆన్ అయ్యి వెళ్ళలేకపోతున్నారు. ఎంత ట్రై చేసినా కానీ మిమ్మల్ని దూరం పెట్టినా కూడా పాస్ట్లో వాళ్ళు మిమ్మల్ని దూరం పెట్టుండొచ్చు, కానీ వాళ్ళు ఇప్పుడు ఉండలేకపోతున్నా అన్నట్టు చెప్తున్నారు అనమాట. అందుకే మీ వైపు రావాలని చూస్తున్నాను అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. నెక్స్ట్ చూద్దామండి, ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck ఏమొస్తుంది అంటే you are the best thing in my life అని చెప్తున్నారు. మీరే వాళ్ళ జీవితంలో ఒక మంచి వ్యక్తి అంట, మీలాంటి వ్యక్తి వాళ్ళ లైఫ్లో ఉండాలని కోరుకుంటున్నారు. అటువంటి మెసేజ్ అనేది ఇస్తున్నారు. ఇక్కడ వస్తున్న మెసేజ్ అనేది అది ఆ విధంగా ఉందండి. ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి 3 ఆఫ్ పెంటికల్ అని వస్తుంది. అంటే మీ విషయం గురించి అందరూ ఎవరైనా చెప్పడం, వాళ్ళ దగ్గర తెలుసుకోవడం కానీ, మీ క్యారెక్టర్ ఏంటిది, మీ వ్యక్తి, మీ స్వభావం ఎలాంటిది, ఇవన్నీ అనమాట. ఇవన్నీ కూడా వీళ్ళు తెలుసుకున్నారనమాట. అంటే వేరే వాళ్ళ దగ్గర మంచి రెస్పాండ్ అనేది మీ గురించి వాళ్ళకి వచ్చింది అనమాట. అటువంటి ఎనర్జీ అనేది కనిపిస్తుంది. అందరితో డిస్కషన్ చేయడం, ఎవరితో అయినా షేర్ చేసుకోవడం, ఫ్రెండ్స్తో కానీ ఎవరితో అయినా చెప్పుకోవడం, మీ గురించి మీ యాటిట్యూడ్ గురించి వాళ్ళు చెప్పడం, ఇదంతా జరుగుతుంది అనమాట. అప్పుడు వాళ్ళు చెప్పినప్పుడు మీరు మంచి వాళ్ళని వాళ్ళు అడ్వైజ్ ఇవ్వడం అనమాట. ఇప్పుడు వాళ్ళ లైఫ్లో ఉన్న వాళ్ళకన్నా మీరే వాళ్ళ లైఫ్లో ఉంటే బెటర్ అని వాళ్ళు ఒక సలహాలు సూచనలు ఇవ్వడం, ఇటువంటివి కూడా ఇలా లైఫ్లో జరుగుతున్నాయి అన్నట్లుగా నాకు ఇక్కడ కనిపిస్తుందండి. ఇలాంటి మెసేజ్లు అనేవి ఇక్కడ వస్తుంది. ఇదండి ఈ రీడింగ్. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.